సిలార్మియగూడెం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో బాల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు రకరకాల వేషధారణలో పాల్గొని ఆకట్టుకున్నారు. తిప్పర్తి మండలం సిలార్మియగూడెం ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో గురువారం జాతీయ బాలల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి కాంగ్రెస్ జిల్లా నాయకుడు చింతకుంట్ల రవీందర్ రెడ్డి, ఉమా దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరి ప్రోత్సాహంతో డోకూరి సుజాత, కొండల్, టీవీ రెడ్డిలు పాఠశాలకు వాటర్ ఫిల్టర్ను బహుకరించారు. సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు చింతకుంట్ల రవీందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో పాఠశాల అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తానని తెలిపారు. అనంతరం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన చింతకుంట్ల రవీందర్ రెడ్డి, ఉమా దంపతులతో పాటు వాటర్ ఫిల్టర్ను బహుకరించిన సుజాత, కొండల్, టీవీ రెడ్డిలను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఎంఈఓ మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఆదిమల్ల శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ లొడంగి వెంకటేశ్వర్లు, బండి సంజీవ్, ఇంజమూరి వెంకన్న, చెరుకుపల్లి నాగరాజు, వెలిచాల రవి, ఎస్టీడీ సైదులు, కొత్తపల్లి సైదులు, గుండా శ్రీను, చెదురుపల్లి గోవర్ధన్, రాయి నాగరాజు, అంగన్వాడీ టీచర్ దాసరి విమల, లలిత, లొడంగి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బాలల దినోత్సవం సందర్భంగా మరి మన గ్రామ పెద్దలు చింతకుంట్ల రవీంద్ర గారి ఆదేశాల మేరకు మరి వారి అక్కగారైన సుజాతమ్మ గారు, కొండారెడ్డి గారు మరి మన ఊరికి స్కూల్కు వాటర్ ఫిల్టర్ బహుకరణ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మరి వారు చదువుకున్నటువంటి స్కూల్కు మరి మన గుర్తుపెట్టుకొని మరి మా గ్రామ పెద్దలు చెప్పిన వెంటనే మరి మా మన ఊరికి ఏదైనా మన అమ్మా నాన్న పేరు మీద జ్ఞాపకార్థం ఉండాలని చెప్పని చింతకుంట్ల నరసింహారెడ్డి గారు, అనసూయమ్మ గారి జ్ఞాపకార్థంకు మరి వారి వారి ఆ కుటుంబం మరి ఏలవేళలా వాళ్ళని చల్లగా చూడాలని భగవంతుడు కోరుకుంటూ.
బాల దినోత్సవం సందర్భంగా పాఠశాలకు ఒక ఫిల్టర్ ను మంచినీరు తాగేటందుకు ఒక ఫిల్టర్ని బహుకరించినటువంటి సుజాత కొండలరెడ్డి గారికి ప్రత్యేక విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఇప్పించినటువంటి గ్రామ పెద్దలు రవీందర్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక అభినందనలు. అంటే గ్రామంలో పెద్దలు, పేరెంట్స్ అందరూ కలిసి పాఠశాల దినదిన ప్రవర్తమానంగా ఎదగడానికి, పిల్లలు బాగా చదువుకోవడానికి ఉపాధ్యాయులకు, పాఠశాలకు సహకరిస్తున్నటువంటి గ్రామ పెద్దలకు, పుర ప్రముఖులకు, పేరెంట్స్కు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
నేను దాదాపు రెండు వేల ఇక్కడికి పద్దెనిమిదిలో వచ్చాను సార్. రెండు వేల పద్దెనిమిది జూలై ఏడుకి వచ్చాము, జూలై పదకొండుకి వచ్చాము. వచ్చిన తర్వాత మాకు ఇక్కడ చాలా మంది, ఎందుకంటే ఆ, మేము చాలా దాదాపు నేను సర్వీసులోకి వచ్చి కూడా దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు. ఇరవై రెండేళ్లలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక సర్వీస్ అయితే అంతకుముందు ఒక సర్వీస్గా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా మేము ఎప్పుడైనా ట్వంటీ సిక్స్ జనవరికి అట్లా ఏదైనా ఈవెంట్స్ పెట్టుకోవాలంటే సార్ ఎవరైనా డోనర్ని పట్టుకోవాలి, ఎవరైనా డోనర్ అడగాలి, ప్రైజులు అడగాలి అనుకుంటున్నాం. ఇక్కడ ఏంటంటే రివర్స్ గా ఉంది. సార్ మీకు ఒక ప్రోగ్రామ్ చేయాలంటే ప్రోగ్రామ్ చేయాలంటే ఏమైనా కావాలా సార్ అడగండి, ఏమైనా అవసరం ఉందా చెప్పండి, మీకు ఏమైనా స్కూల్కి అవసరం ఉందా అడిగేటువంటి సాంప్రదాయం నేను ఈ ఊళ్ళోనే చూసిన. చాలాసార్లు నేను మీటింగ్లలో, ఆ జిల్లా మీటింగ్లలో, మండల స్థాయిలో కూడా మన స్కూలు బెస్ట్ కష్టపడే వాళ్ళ ఉన్న పద్దెనిమిదిని మేము తర్వాత ఇరవై ఆరు చేసినాం. ఇరవై ఆరు నుంచి దాని తర్వాత నలభై ఎనిమిది చేసినాం. కరోనా టైంలో దాన్ని డెబ్బై ఎనిమిదిగా చేసినాం. మాకెందుకో ఎనిమిది లక్కీ నెంబర్ అనుకుంటా పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, నలభై ఎనిమిది, డెబ్బై ఎనిమిది దగ్గర ఆగిపోయినాం. ఆ డెబ్బై ఎనిమిదిని కరోనా టైంలో కాపాడుకుంటూ వచ్చినాం.